Hey guys, welcome back to channel Three Rocks. You're back with yet another video.
Happy Women's Day.
ముందుగా అయితే ఆ రోజు మేమందరం కలిసి తంబోలా ఆడుకుని, ఆ తర్వాత కొన్ని గేమ్స్ అయితే ఆడుకొని ఉమెన్స్ డేని సెలబ్రేట్ చేసుకున్నాం.
ఓకే, మీ వర్డ్ వాన.
వాన వాన వెల్లువాయే.
మీ వర్డ్ ఆకాశం.
ఆకాశం తన రెక్కలతో
డాన్స్ కూడానా?
ఆకాశం.
జాబిలమ్మ.
ఆ, సరే, జాబిలమ్మ.
అమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద నీకు
అరే మళ్ళీ
చుక్ చుక్ బండి.
బండి చిక్కు చిక్కు బండి.
ఆ పాట పాడాలి, మీరేం పాట పాడలేదు.
రైలు బండి.
రాని చెప్పదు నువ్వు.
నిద్ర.
నిద్ర.
నిద్రనా? నేను నిద్రపోవాలా?
నిద్ర మీద పాట పాడండి.
నిద్ర మీద నాకు పాట తెలుసు.
పాట పాడైతే పాడు.
ఆంటీ పాడుతున్నావు.
ఏ పాట? నిద్రపోతున్న రాత్రి నడిగా, నిద్రపోతున్న రాత్రి నడిగా.
ప్రియురాలిగా చెప్పవే మరి.
ఇంకా అమ్మ గుడి.
ఓకే, గుడి.
గుడి గంటలు మోగిన వేళ.
సరిదందట పడుతుంది.
ఈజీగా చెప్పు, ఈజీగా తనకు కూడా. దేవుడు.
దేవతలారా రండి, మీ దీవెనలందించండి, నోచిన నోములు పండించే మా తోటను పంపించండి.
చేయండి. సారీ మేడం.
కలలో ఇలలో ఏ కన్యకి ఇలాంటి పతివాడనిపించే.
పెళ్ళి.
పెళ్ళి. పెళ్ళి పెళ్ళి మీద
కళ్ళలో పెళ్ళి.
పని పని సాంగ్ చెప్పాను. ఏడు.
నాకు తెలవపాయని మలుక గది పిల్లి బావకే ఎరుక, నిన్నెత్తుకొని పిల్లురుక. ఎలుక నాకు తెలవపాయని మలుక గది పిల్లి బావకే ఎరుక, నిన్నెత్తుకొని పిల్లురుక.
ఎలుక మీద సాంగ్.
ఆ మంచి దానవని మంచి దానవని మల మీద పెడితే మానడి గింజలు మంతరిప్పి, ఆ పోని పాపమని పోయింట్లో పెడితే పోలెల గంప పోతా.
ఓ పిన్నికి ఏం చెప్దాం అత్త?
పాడండి.
నాకేది రాదు చెప్పు.
మసక మసక మసక.
మసక మసక చీకటిలో పల్లెటూట వెనకాల.
కళ్ళల్లోకి కళ్ళు పెట్టి.
చూడవెందుకు
చెప్పలేని గుండె కోత
కోచుకుందుకు
సరిపోను నీ నవ్వుల తెల్లదనం
నువ్వు లతరాని నాగమల్లి అప్పడిగింది.
గట్టి గట్టిగా వినబడలేదు నాకు అసలు.
తలంబ్రాలు.
తలంబ్రాల పెళ్లి కూతురు.
లాలి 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 జో లాలి.
పువ్వులు పువ్వులు పువ్వులు.
పువ్వులండి పువ్వులు ఎవరికండి పువ్వులు, రామయ్య తండ్రికి పువ్వులు, మా సీతమ్మ తల్లికి దండలు. పువ్వులండి పువ్వులు ఎవరికండి పువ్వులు, రామయ్య తండ్రికి పువ్వులు, మా సీతమ్మ తల్లికి దండలు.
గుండె గుండె
గుడి గంటలు కళ్ళల్లోన
గుండె నిండా గుడి గంటలు.
మౌనం.
రాధిక అంటే చూడు.
మౌనమేలనోయి మౌనమేలనోయి మరపురాని
పేరు మీద మీరే పాట పాడండి.
రాధిక
ఆ
మన్మథ రాధ.
రాధిక రాధిక రాధిక.
రాజా కాదు, వేరే.
అవును రాధా రాధా.
పాలే తెలుపన్న నీలే నల్పన్న గోపమ్మ ముక్కు మీద సి గోపాల
కళ్ళతోనే దీపాల
గంగోలి సందలో గజ్జల గోల.
అరే వేడెక్కి తిరదులో
డీజే టిల్లు.
అమ్మో నాకు రాదు.
పోనీ క్లాసికల్ వస్తుంది.
రామ చిలకమ్మ ప్రేమే మొలకమ్మ రాధమ్మ
ఏ కొండమ్మ మస్తు చేస్తా డ్యాన్స్. జరగండి జరగండి.
చిటపట చిలుకలు పడుతూ
పట్ట చినుకులు పడుతూ ఉంటే
నాకు ముందు తెలీదు. ఉంటే కనుక మీకు ఏదైనా చిన్న పార్టీ అరేంజ్ చేసేవాడిని.
పర్వాలేదు, మీరు ఆ మాత్రం కాదు.
ఇక్కడికి వచ్చేసరికల్లా మీ ముందు లేడీస్ కనపడ్డారంటే నాకు ఆఫీసులో కూడా నాకు అట్లా ఉండేది. నేను ఎప్పుడో రిటైర్డ్ అయ్యి పదిహేను ఏళ్ళు అయిపోయింది. ఇవాళ నాకు మా ఆఫీసు, మా స్టాఫ్ మిమ్మల్ని అందరినీ చూసాక నాకు అంత గుర్తొచ్చి అంత ఆనందిస్తున్నా కూడా నేను కూడా.
మీ ఆశీర్వాదమే మాకు గిఫ్ట్ సార్.
మీరు ఎంత ఆనందిస్తున్నారు, నేను కూడా అంత ఆనందిస్తున్నా.
మీ ఆశీర్వాదమే పెద్ద గిఫ్ట్ మాకు, ఒక పార్టీ మాకు.
అవునమ్మా.
Thank you. Happy Women's Day. ఒక చిట్టంట తీయు.
ఏ నా దీవే, నేను వెళ్ళిపోతాను మళ్ళీ.
Kitty kitty party first group.
మంచి కలిసి వస్తుంది.
ఏదో ఒకటి ఓపెన్ చేసి చూపెట్టు. ఓ తిరుమల, తిరుమల ఫస్ట్ గ్రూప్ లో తిరుమల గారికి
రానోళ్ళవే వస్తుంది
సెకండ్ అది ఏందో ఎందుకు
ఎవరు
అవునా? ఇప్పుడు ఏ దాంట్లో ఉందండి? మీ దాంట్లో?
ఏమో మనకు తెలీదు. యాది ఆ గ్రూప్ అనేది తెలీదు.
ఒకటి కన్నకతో ఒకటి ఇందాక
సూపర్ సూపర్ ఉన్నాయి గిఫ్ట్లు. ఫస్ట్ రోజే ఫస్ట్ గిఫ్ట్.
Wow, congratulation.
మహిళలు మహారాణులు పెట్టేసే నేను పెడతా, నేను అనుకుంటా పెడతా.
WOMEN'S DAY SPECIAL అందరికీ అయితే ఇలా పౌచెస్ ఇవ్వడం జరిగింది. చాలా మంచి గిఫ్ట్ అని చెప్పొచ్చు. ఆడవాళ్ళందరూ కూడా రెగ్యులర్గా యూస్ చేసేది.
మహిళా దినోత్సవం. నా తోటి స్నేహితులు, నా తోటి వచ్చిన అక్క చెల్లెళ్ళు, నాకంటే పెద్దవాళ్ళు కూడా, నాకంటే చిన్నవాళ్ళు కూడా, అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. సో మహిళలు మహారాణులు, ఎప్పటికైనా మహారాణులానే ఉంటారు. ఇంట్లో పని, బయట పని, వంట పని, ఏ అన్నిటికీ ఓపికగా ఉండేవాళ్ళు మహిళలే. మహిళలు లేకపోతే దేశమే లేదు. ఒక ఫ్యామిలీ కావాలన్నా ఒక మహిళ ఉంటేనే, ఒక మహిళతోనే ఇంటి కళ, ఇంటి కళ మహిళ అనేది ఇంటి కళ.
ఒక వంశము వృద్ధి కావాలన్న మహిళ.
అందుకే మహిళల పురుష దినోత్సవం ఉండదు, మహిళల దినోత్సవం ఎందుకు ఉంటుందంటే మహిళలు అంటే ఆదిశక్తి, పరాశక్తి. మహిళ అంటే అన్నిట్లో ముందు ఉండాలి. ఇప్పుడు ఒకప్పుడు లేకుండా కానీ ఇప్పుడు చాలా ముందుంది, ఇంకా ముందు ముందు ఇంకా ముందు ఉండాలి. కాకపోతే ఫ్యామిలీలన్నీ హ్యాపీగా ఉండాలి. ఏ ఫ్యామిలీలో గొడవలు రాకుండా అంత హ్యాపీగా. మహిళలు మహిళలే లే శత్రువులు ఉన్నారు, కానీ అట్లా కాకుండా ఎప్పుడు కూడా అందరూ అక్కా చెల్లెళ్ళకి అంతా కలిసి ఒక యూనిట్గా. అందుకనే మేము కూడా ఈ మహిళా దినోత్సవం ఎందుకు చేసుకున్నామంటే అందరం ఒక యూనిట్గా కలిసి ఎవరింట్లో ఎవరి ప్రాబ్లం ఏదున్నా అది కాదు, మహిళలు అక్కా చెల్లెళ్ళకి అందరం ఎంజాయ్, ఒక్క రోజు ఎంజాయ్ చేయాలి. అందుకే ఈ మహిళా దినోత్సవం పెట్టారు.
Happy Women's Day.
Umarani గారు మా మాకందరికి ఒక ఒక పెద్ద మనిషిలాగా మమ్మల్ని అన్ని ముందుకు సాగిస్తున్నారు. స్వేచ్ఛ ప్రపంచాన్ని ముందుకు సాగిస్తున్నారు.
మేమందరం మీకు ఇవ్వాలి.
అవును, కరెక్ట్.
శక్తి వలన ఈ స్త్రీ ప్రపంచమే నడుస్తుంది. ముఖ్యంగా మనకు రథ సారథి అయి మన మహిళా శక్తిని నడిపిస్తున్న మహిళలందరికీ ధన్యవాదాలు. మన మహిళా శక్తి, మన రథసారథి, ఇప్పటి మన రథసారథి శ్రీ ఉమా గారు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఉమాదేవి గారు
Happy Women's Day.
Happy women's day.
Happy Women's Day.
అందరికీ.
Eight month second second group winner Sravanthi, B Sravanthi. Claps కొట్టండి.
ప్రతి కిట్టి పార్టీలో గేమ్స్ ఆడిన వాళ్ళందరికీ కూడా ఇలా గిఫ్ట్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ గిఫ్ట్ల కోసం ఇలాంటి చిట్టీలు చిన్నపిల్లలతో ఇలా తిప్పేయడం అయితే జరుగుతుంది.
ఒకటి.
ఆమెకు ఇప్పుడు మీ దగ్గర ఇంకా గిఫ్ట్ వెన్నెలకి మీ దగ్గర ఒకటి ఉంది కదా, సునీత సునీతకి ఇవ్వాలి. డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ బాగుంది.
మీది ఇచ్చిండ్రా ఇది?
అప్పుడే అన్నా కదా సునీతకి ఇద్దాము. ఇప్పించినా
లక్కీ డిప్ ఎవరిదో?
ఉమాగారు.
విజిత ఆంటీ మీకే వచ్చింది.
ఉమెన్స్ డే అనేది మెన్కి ఏమాత్రం తక్కువ కాకుండా ఉమెన్ అన్నిట్లో ముందుకెళ్తున్నారని ఈ మార్చ్ ఎయిత్ రోజు ఉమెన్స్ డే అనేది సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. మహిళలందరికీ కూడా బిగ్ బిగ్ కంగ్రాచులేషన్స్. వాళ్ళ వర్క్తో పాటు ఇంటిని కూడా చాలా చక్కగా ముందుకు తీసుకెళ్తున్న ఆడవాళ్ళందరికీ మహిళల దినోత్సవ శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే do like, share, comment and subscribe to channel Three Rocks and don't forget to click the bell icon. Bye guys, see you in the next video.